Hello friends, one more mini vlog. ఇది వచ్చేసి నేను అమ్మవారి కోసం అయితే ఇక్కడ ప్రసాదం చేస్తున్నానండి. గోధుమ నూక హల్వా అయితే చేస్తున్నాను. ఇంక ఇందులో కలర్ అమ్మవారికి కదా నైవేద్యం కాబట్టి ఇంక కలరు అదేమి ఎప్పుడు వేస్తాను, కానీ ఏమో ఈరోజు అయితే వేయాలనిపించలేదు. లైట్గా పాలు అయితే వేసాను. వేసి రవ్వ కేసరి అయితే చేస్తాను అనమాట. హల్వా, అదే హల్వా, గోధుమ నూక హల్వా అయితే చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ అయితే నేను మంత్రాలు అలాంటివి ఏం చదువుకోలేదు. నార్మల్గా పూజ అయితే ధూపం వేసి నైవేద్యం పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా చేసుకున్నానండి. మార్నింగే అష్టోత్తరాలు అవి చదివేసుకున్నాను. ఈరోజు మూడో రోజు కదా, మూడో రోజు ఏంటంటే అవతారం అన్నపూర్ణాదేవి అవతారం. అష్టోత్తరాలు అవి ఉదయమే చదివేసుకున్నాను. ఇక్కడైతే ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. పూజ అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే ఇలా కూర్చున్నాను. మా కనిష్ బాబు ఇక్కడ గోధుమ పిండిది అయితే వినాయకుడి కంట తయారు చేస్తున్నాడు. Okay friends, bye bye, please subscribe.